వినడానికి దేవుని యొక్క సన్నిధానం వచ్చాం కనుక మనం శ్రద్ధగా దేవుని యొక్క మాటలు విందాం. ప్రియులారా, ఈ భూమి మీద మనము జీవిస్తూ ఉన్నప్పుడు కొన్ని కొన్ని ప్రాంతాలలో వాతావరణము చక్కగా అనుకూలంగా ఉంటుంది. కొన్ని ప్రాంతాలలో వాతావరణము అంత అంత మంచిగా ఉండదు. మన కాకినాడ సిటీ స్మార్ట్ సిటీగా ఎంపిక చేయబడింది. కానీ మన కాకినాడ ప్రాంతంలో కొన్ని కొన్ని ప్రాంతాలు మురికి ప్రాంతాలు, కొన్ని కొన్ని చోట్ల దుర్వాసన. అంటే మన కాకినాడ ప్రాంతంలోనే ఒక్కొక్క ప్రాంతా ఒక మన కాకినాడ పట్టణంలో ఒక్కొక్క ఏరియాకి వెళ్తున్నప్పుడు కొన్ని కొన్ని ఏరియాలు చక్కగా శుభ్రంగా నీట్గా అందంగా ఉంటాయి. కానీ కొన్ని ప్రాంతాలు మురికిగా, దుర్వాసన, ఏంటి నడవడానికి అసలు అక్కడ ఉండడానికి కూడా మనం ఇష్టపడలేనంతగా కొన్ని ప్రాంతాలు ఉంటాయి. అప్పుడు మనము ఒక ఆలోచన కలుగుతుంది. అక్కడికి వెళ్ళగానే మనమందరం ఏమనుకుంటామంటే, చిచి ఏంటి దుర్వాసన, ఏంటి ఇక్కడ ఈ బ్యాడ్ స్మెల్ వస్తుంది ఏంటి అని అనుకుంటూ ఉంటాం. అమ్మ అందరూ వింటున్నారా? మీరు అందరూ కింద తల కాదు పైకి పెట్టాలి తలలో. కొంతమంది మరి పడుకుంటున్నారో చూస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. దేవునికి స్తోత్రం చెప్పండి, అందరూ నవ్వుతూ చెప్పండి, ఆనందంతో చెప్పండి, హల్లెలూయా. ఏంటి కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఏంటి కొంచెం దుర్వాసన వచ్చినప్పుడు బా భలే స్మెల్ వస్తుంది అంటావా? అమ్మ మళ్ళీ తలలు దించేరేటి కిందకి, తలలు పైకి ఎత్తండి ఇలాగా. ఏంటి కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు దుర్వాసన వచ్చినప్పుడు కంపు కొడుతుంది కదా. అప్పుడప్పుడు మన దుమ్ములపేట ప్రాంతంలో చూడండి, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి డ్రైనేజీలు తీస్తారు. ఏంటి వారానికో పది రోజులకో తీస్తారు వాళ్ళు. అప్పుడు ఎంత భయంకరంగా దుర్వాసన వస్తుంది, చాలా భయంకరంగా దుర్వాసన వస్తుంది. ఏంటి కొన్ని కొన్ని ప్రాంతాల్లో డ్రైనేజీలు తీయడానికి అవకాశం లేని ప్రాంతాలు ఉంటాయి, ఇంకా అవి అలా వదిలేస్తారన్నమాట. కొన్ని ఏరియాల్లోకి వెళ్ళినప్పుడు ఏంటి చక్కగా అందంగా ఉంటాయి, అక్కడ వీధి లైట్లు వెలుగుతాయి, ఆ రోడ్లు బాగుంటాయి, డ్రైనేజీలు బాగుంటాయి, ఆ ఏరియాలో బిల్డింగ్లు బాగుంటాయి, ఆ వీధంతా శుభ్రంగా ఉంటుంది. ప్రియరా, అప్పుడు మనమే అనుకుంటాం, ఇక్కడ మా ఇల్లు ఉంటే ఎంత బాగున్ను, అబ్బా మా ఇల్లు ఇలాంటి ఏరియాలు ఉంటే ఎంత బాగున్ను అని మనం అనుకుంటాం. ప్రియరా, మనము ఇలాగా మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు మన కళ్ళ ముందు కనబడుతున్నటువంటి కొన్ని సందర్భాలు మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు కొన్ని సత్యాలు మనతో మాట్లాడడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కొన్నిసార్లు చూడండి, మనము చక్కగా శుభ్రంగా ఉన్న బట్టలు వేసుకుంటాం. కొన్నిసార్లు మనం ఏం చేస్తాం, ఆ పర్లేదులే అని మాసిపోయిన బట్టలు కూడా వేసేసుకుంటాం. కొన్నిసార్లు స్నానం చేయకపోతే మనము మన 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 బాడీలో వచ్చేటువంటి దుర్వాసన మనకే నచ్చదు, వెంట వెంటనే స్నానాలు చేస్తాం. ఒక్కొక్కసారి స్నానం చేయబుద్ధి కాదు, కంపు కొడుతున్నా చేయబుద్ధి కాదు, దుర్వాసన వచ్చినా ఏం పర్లేదులే అనుకుంటాం. అమ్మ అనుకుంటారా లేదా? రోజుకి మూడు స్నానాలు చేస్తున్నారు ఎవరన్నా? ఇప్పుడు ఏదే నీళ్ళు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి చేసినా చేయొచ్చు. కానీ ఒకప్పుడు ఆ పరిస్థితి ఉందా? నేను రెండు నేను రెండు రోజులకు ఒకసారి స్నానం చేసేవాడిని స్కూల్కి వెళ్ళినప్పుడు. రెండు రోజులకు ఒక స్నానమే మాకు.
ఏంటి హాస్టల్కి వెళ్ళిన తర్వాత ఉదయం సాయంత్రం రెండు పూటలు చెయ్యాలి అక్కడ హాస్టల్లో, ఆ రూల్ ఉంటుంది. కాబట్టి కొన్నిసార్లు ఏంటి మనకు మంచి బట్టలు ఉంటాయి, కానీ మనం ఏం చేస్తాం? పాత బట్టలు వేసుకుంటాం లేదా చెప్పండి? మంచి బట్టలు బీరువాలో పెడతాం, చక్కగా వాటిని ఇస్త్రీలు చేసి పక్కన పెడతాం. ఏంటి చిరిగిపోయిన బట్టలు, నలిగిపోయిన బట్టలు, ఇంకెందుకు పనికిరాని బట్టలు వేసుకుంటాం. అరే బీరువాలో ఇన్ని బట్టలు ఉన్నాయి కదా, ఏంటి ఇలా వేసుకున్నామని మనం మనకు ఆలోచన వస్తుందా? రాదు. ఎందుకు తెలుసా? ఆ పర్లేదులే పర్లేదులే అనుకుంటాం. ఏంటి కొన్నిసార్లు మనము కష్టపడి వస్తాం. కష్టపడి వచ్చి నీ పనికి వెళ్ళి వచ్చినా లేదా వేటకి వెళ్ళి వచ్చినా ఇంటికి రాగానే ఏం చేస్తాం? వెంట వెంటనే స్నానం చేసేసి శుభ్రంగా హాయిగా ఉంటాం. ఏంటి కొన్నిసార్లు ఒక్కోసారి అలా రావడమే రావడమే ఇంట్లోకి వెళ్ళిపోయి మంచం మీద తిట్టే ఏం చేస్తాం? మంచం మీద అలా ఉండిపోతాం. అరే పనికి వెళ్ళి వచ్చావు కదండి, లేదా వేటకి వెళ్ళి వచ్చావండి, స్నానం చేయండి అంటే అందాగుండు కాసేపు తర్వాత చేస్తానంటాం. ప్రియరా, ఈ సందర్భాలన్నీ మీకు ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, దేవుడు ఈ భూమి మీద మనలను ప్రవేశపెట్టినప్పుడు దేవుడు మనకు ఏం చెప్పాడు తెలుసా? మీరు ఈ భూమి మీద పరిశుద్ధులుగా నీతిమంతులుగా బ్రతకాలి అని దేవుడు చెప్పాడండి. దేవుడు చెప్పిన చెప్పాడు, చెప్పి భూమి మీద మనల్ని ప్రవేశపెట్టాడు. కానీ ఈరోజు భూమి మీద చాలామంది పరిశుద్ధత విషయంలో ఏం చేస్తున్నారు తెలుసా? ఏం పర్వాలేదులే, ఏం పర్లేదులే, తప్పు చేసినా పర్వాలేదులే, ఇలా చేసినా పర్వాలేదు అనుకొని వారిని వారు కాంప్రమైజ్ అయిపోతూ ప్రియరా ఎవరిని దుఃఖపరుస్తున్నారంటే దేవుని దుఃఖపరుస్తున్నారు ప్రియరా. దేవుడు నిజంగా మనము చూడండి, ఒక ఒక వ్యక్తి స్నానం చేయకుండా, ఏంటి శుభ్రంగా లేకుండా, చిరిగిపోని బట్టలతోనో లేకపోతే అడుక్కున్న వ్యక్తో లేకపోతే ఆ రకరకాల వ్యక్తులు మనకు కనిపించినప్పుడు వారిని చూసి మనము ఆ కంపుని చూసి మనం ఎంత అసహించుకుంటామో, దేవుడు కూడా ఈరోజు మనుషులను చూసి అలా అసహించుకుంటున్నాడంటండి. కారణం ఏంటో తెలుసా? దేవునికి ప్రేమ లేక కాదు, దేవుడు అసహించుకునేవాడు కాదు. అంటే దేవుడు అసహించుకునే విధంగా ఈరోజు ప్రజలు మారిపోయారు ప్రియారా. కొన్నిసార్లు చూడండి, కొన్ని మనం కాంప్లెక్స్కి వెళ్తూ ఉంటే అక్కడ కొంతమంది అక్కడే ఉంటారు, అక్కడే ఉమ్ములు వేసేస్తారు, ఏంటి అక్కడే టాయిలెట్లు వేసేస్తారు, అక్కడ మం భయంకర దుర్వాసన వస్తుంది. అక్కడ ఏమైనా ఉంటాం మనం? ఎవ్వరు ఉండమండి. మన జనరల్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళినా జనరల్ హాస్పిటల్లో కూడా కొన్ని కొన్ని వార్డ్స్ ఉంటాయి, ఎంత భయంకరంగా ఉంటాయి. మనం ఎంత అసహించుకుంటామా లేదా? అసహించుకుంటాం. ఏంటి దేవుడు కూడా ఈరోజు అలా అసహించుకునేటువంటి పరిస్థితి ఈరోజు భూమి మీద కనబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరూ చెప్దాము, రెండు చేతులు పైకి చాపి, దేవుడు భూమి మీద నేను పరిశుద్ధుడిని గనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండాలి అని భూమి మీద మనల్ని ప్రవేశపెట్టాడు. పేతురు పత్రికలో అంటాడు, నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులుగా ఉండండి, మీరును పరిశుద్ధులుగా జీవించండి, మీరు నీతిమంతులుగా జీవించండి అని దేవుడు ప్రియరా ఈ భూమి మీద మనల్ని ప్రవేశపెడితే ఈరోజు పరిశుద్ధత గురించి ఎవరికి అవసరం లేదు. పరిశుద్ధత గురించి ఏంటి ఎవరైనా మాట్లాడినా వినలేనటువంటి పరిస్థితి. పరిశుద్ధి గురించి ఎవరైనా మాట్లాడినా ఏంటి ప్రియరా, వారి గురించి బాధపడేటువంటి పరిస్థితి ప్రియరా. కానీ దేవుడు మన కొరకు ఎన్నో సందర్భాలు రాయించాడు. ఎందుకు ఆయన పరిశుద్ధంగా ఉండమంటున్నాడు? ఆయన పరిశుద్ధంగా ఉంటే ఏంటి ప్రయోజనం అంటే ప్రియరా, నీవు పరిశుద్ధంగా ఉంటే దేవుని రాజ్యాన్ని చూస్తావు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నీవు పరిశుద్ధంగా ఉంటే నీవు దేవుని రాజ్యాన్ని చూస్తావు. దేవుని రాజ్యాన్ని చూడాలంటే పరిశుద్ధంగా ఉండాలని దేవుడు తెలియజేస్తున్నాడు. ఎందుకంటే ఎందుకంటే మనము ఈ భూ సంబంధమైన వారము కాము. భూమి మీద జీవిస్తున్నప్పటికీ కూడా మనము ఈ భూ సంబంధమైన వారము కాదు, మనము పరలోక సంబంధమైన వారము. అందుకే ప్రియరా, ఆయన ఏమన్నాడు తెలుసా? మీరు పైనున్న వాటినే వెదుకుడి, కానీ భూమి మీద ఉన్న వాటి మీద మీరు మనస్సు పెట్టకండి అని చెప్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియరా, మనము మనము దేవుని రాజ్యాన్ని చూడాలంటే మనము పరిశుద్ధంగా జీవించాలి. అంత మాత్రమే కాదు, పరిశుద్ధంగా జీవిస్తే కలిగినటువంటి ప్రయోజనాలు ఏంటో ఈ ఉదయకాల సమయంలో కొన్ని సందర్భాలు మనము జ్ఞాపకం చేసుకుందాం. చదువుదాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుదాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. హృదయము శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ప్రియులారా, ఎనిమిదవ వచనం ఒకటే ఇక్కడ ఎంతో స్పష్టంగా వ్రాయబడిందంటే, హృదయము శుద్ధి గలవారు, వింటున్నారా? హృదయము శుద్ధి గలవారు ధన్యులు. హృదయము శుద్ధి కలిగి ఉండడం అంటే ఏంటి అంటే హృదయము పరిశుద్ధంగా ఉండడము. హృదయము పరిశుద్ధంగా ఉండడము. ప్రియరా, మనకి చిన్న ఎగ్జా నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. పవిత్రంగా ఉండడం వేరు, పరిశుద్ధంగా ఉండడం వేరు. ఏంటి, మనము శుభ్రంగా ఉండడం వేరు. మీరు జా చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. శుభ్రంగా ఉండడం వేరు, ఏంటి నీతిమంతులుగా ఉండడం వేరు. శుభ్రంగా ఉన్నంత మాత్రాన వారిలో నీతి ఉన్నట్ట మనం మనకు తెలియదు. ఏంటి, మనము పరిశుభ్రంగా ఉన్నంత మాత్రాన పరిశుద్ధంగా జీవించినట్ట అది మనము చెప్పలేము. కాబట్టి ప్రియరా, పరిశుభ్రత వేరు, పరిశుద్ధత వేరు. పరిశుభ్రం అనేది ప్రియరా మన పరిసరాలు, మన ఇల్లు, లేదా మన శరీరము, మన పై కనబడుతున్న ఈ శరీరము, ఏంటి మన మన ప్రాంతము, ఈ చుట్టుపక్కల ఈ చుట్టూ మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణం అంతా కూడా పరిశుభ్రంలోనికి వస్తుంది. పరిశుద్ధత అంటే అది అంతరంగానికి సంబంధించింది, మన దేహానికి సంబంధించింది, అది మన హృదయానికి సంబంధించింది ప్రియరా, మన లోపల ఉన్న దానికి సంబంధించింది.
కాబట్టి ప్రియరా, మళ్ళీ మనం మన దేహము లేదా మన హృదయం ఎలా ఉండాలని దేవుడు అంటున్నాడు తెలుసా? పరిశుద్ధంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. మన దేహము పై మన పైకి ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటామో. ఈ మధ్య చాలా స్ప్రే బాటిల్స్ వచ్చేసాయండి. స్ప్రే బాటిల్స్, రకరకాల సెంట్ బాటిల్స్. రూమ్లో ఒక సెంటు, బాత్రూంలో సెంటు, ఏంటి కారులో ఉంటే కారులో సెంటు, ఏంటి ఏసీ ఉంటే ఏసీలో సెంటు, ఎక్కడ పడితే అక్కడ సెంట్లు అత్తర్లో ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. బీరువాలో సెంట్లు, ఏంటి మన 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 బాడీకి ఒక సెంటు కొడతాం, బట్టలకి ఇంకొక రకమైన సెంటు కొడతాం. బాడీకి సో కొట్టేదాన్ని బాడీ స్ప్రే అంటారు. ఏంటి మామూలుగా బట్టలు కొట్టేదాన్ని ఇంకా రకరకాల స్ప్రేస్ వచ్చేసింది ప్రేర. ఇవన్నీ ఎందుకంటే ఏంటి మంచి వాసన రావడానికి, మనము పరిశుభ్రంగా ఉండడానికి ఇవన్నీ మనము పాటిస్తూ ఉన్నాం. మంచి మంచి దుస్తులు వేసుకుంటూ ఉంటాం, మంచి మంచి టెక్నాలజీ దుస్తులు వేసుకుంటాం, ఏంటి మంచి వస్త్రాలు వేసుకుంటూ ఉంటాం. ఏంటి కొంతమంది వారి వస్త్రాలకి కిటికీలు పెట్టుకుంటారు. అమ్మ ఏంటవి కిటికీలు తెలుసా? మన ఇల్లుకి కిటికీలు పెట్టుకుంటాం కదా, అలా కొంతమంది ఇక్కడ కిటికీలు ఉంటాయి, వెనకాతలో కిటికీలు ఉంటాయి, ఆ ముందు కిటికీలు ఉంటాయి, ఇంకెక్కడ పడితే ఫ్యాంట్ల కిటికీలు, షర్ట్ల కిటికీలు, ఏంటి ఇలా రకరకాల కిటికీలు. కొంతమందికి ఏమో తలుపులు ఉంటాయి. డ్రెస్ పైనుంచి కింద నుంచి బాగానే ఉంటుంది, కానీ ఈ నడుస్తూ ఉంటే ఈ ఈ పై డ్రెస్ ఏమవుతుందండి, ఇలా ఓపెన్ అవుతుంది అన్నమాట. అంటే తలుపులు ఎలాగ ఎలా తెరుచుకుంటాయో. ఈరోజు ప్రియరా వస్త్రాలు చాలా అసహ్యకంగా భయంకరంగా ఉన్నాయండి. ఇటు మనుషులకే కొంతమందికి నచ్చట్లేదు వస్త్రాలు. దేవుడు చూసి ఆ వస్త్రాలు చూసి అసలు ఆనందిస్తాడా, ఆయన ఎంత బాధపడుతున్నాడో ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు ప్రియరా వస్త్రధారణ ఎంత భయంకరంగా ఉందంటే చెప్పలేకపోతున్నాం. భయంకరం వస్త్రధారణ, స్త్రీలైనా పురుషులైనా కూడా. ఇంకా ఒక విషయం చెప్పాలంటే పురుషులే బెటర్ అండి. ఏం చేస్తారు, ఫుల్ హ్యాండ్స్ చేతులు వేసుకుంటారు, ఇక్కడ వరకు వేసుకుంటారు, షర్ట్ ఇక్కడ నుంచి ఎలా పెట్టుకుంటారు, కాలర్ బటన్ పెట్టుకుంటారు, అదంతా షర్ట్ వేసుకుంటారు. మరి స్త్రీలు ఏం చేస్తున్నారు తెలుసా? చెప్పండి, స్త్రీలు వస్త్రధారణ ఎలా వేసుకుంటారు? ఈరోజు ప్రియరా వస్త్రాలు ఇది ఎవరు నేర్పించారు, ఇలాగ ఎందుకు వేసుకోవాలంటే ఇలాగే వేసుకోవాలండి అన్నట్టుగా ఈరోజు చాలామంది వస్త్రాలు అలాగే ఉన్నాయి. పురుషులు ఏం చేస్తారు ఏంటి, పైనుంచి కింద వరకు షర్ట్ ఉంటుంది. ఏం చూడండి, ఇక్కడ చాలామంది పురుషులు ఉన్నారు, ఏం చేస్తున్నారు, షర్ట్ వేసుకున్నారు. ఎవరికైనా వీపులు కనబడుతున్నాయా? కనబడుతున్నాయా? వాళ్ళు ఎంత చక్కగా ఉన్నారు, కాలర్ దగ్గర వరకు ఇలా బటన్ పెట్టారు. కానీ ఈరోజు చాలామంది ప్రియరా వస్త్రాల విషయంలో ఏంటి ఎంత నెగ్లెక్ట్ చేస్తున్నారంటే వారి వస్త్రాన్ని బట్టి వారి క్యారెక్టర్ డిసైడ్ చేయొచ్చంట.
వారి యొక్క వస్త్రాన్ని బట్టి వారి బుద్ధిని మనం డిక్లేర్ చేయొచ్చట. ఏంటి ఇంకా ఏం కనబట్టలేదు, ఇక్కడికి ఇక్కడికి వస్తున్నాయి డ్రెస్సులు. మళ్ళీ ఆ డ్రెస్సులో సగం ఇంకో ఇంకో కొంతమంది సీడీ వాళ్ళు తెలుసా, తెరలు, దోమల తెరలు, దోమల తెరలు వేసుకుంటున్నారు కొంతమంది. ఏటమ్మా ఇలాంటి డ్రెస్ అంటే అవే వచ్చేయండి కంపెనీ మార్కెట్లో ఆ బట్టలు వచ్చాయి. ఏంటి వాడు ఏ బట్టలు దించితే ఆ బట్టలు వేసేసుకుంటాం, ఏ బట్టలు దించితే ఆ బట్టలు. ఒక ఆవిడకి మొన్న ఒక బనీలు ఉందండి, ఇలా కట్ చేసుకున్నారు. ఇక్కడ ఒక ఆవిడ లేడీ, ఒక ఆవిడ ఇలా బనీలు కట్ చేసుకుంది. ఈ జబ్బల మీద రెండు ముక్కలు కట్ చేసింది, ఇక్కడ నడుము దగ్గర రెండు ముక్కలు కట్ చేసింది, ఇంకా ఇష్టం వచ్చింది ఎక్కడ పడితే అక్కడ కట్ చేసుకుంది. ఏంటంటే ఫ్యాషన్. ఈరోజు ప్రియరా, దేహము పరిశుద్ధంగా ఉండడం లేదు, ఏంటి హృదయము పరిశుద్ధంగా ఉండడం లేదు. కొంతమంది దేహాన్ని పరిశుభ్రంగా ఉంచుకుంటున్నారు, హృదయాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవట్లేదు. ఏంటి ఈరోజు భయంకరమైనటువంటి వస్త్రధారణలో ఈరోజు ప్రజలు మునిగిపోయి వారిని వారు ఏం చేస్తున్నారు తెలుసా? అపవిత్రపరుచుకుంటున్నారు, అపరిశుద్ధంగా అప అపరిశుద్ధం చేసుకుంటున్నారండి. ఇక్కడ ఏమంటారు తెలుసా? హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారు. దేవుని చూడలేకపోతున్నావు, దేవుని దర్శనాన్ని చూడలేకపోతున్నావు, దేవుని ప్రత్యక్షతను చూడలేకపోతున్నావు అంటే కారణం ఏంటో తెలుసా? పరిశుద్ధత లేదు. ఎప్పుడైతే నీ హృదయం పరిశుద్ధంగా లేదో అప్పుడు నువ్వు దేవుని యొక్క ప్రత్యక్షతను చూడలేవు, ప్రత్యక్షతను అనుభవించలేవు. ఏంటి tight pants, tight dress, touch and touch అట. ఏంటంటే ఆ డ్రెస్ పేర్లు టచ్ అండ్ టచ్ ఉన్నాయండి. Body touch, touch and touch కాదు, బాడీ టచ్ అంటే బాడీకి అంటుకుపోవాలన్నమాట. అలాంటివి ఉంటే కొనుక్కుంటామండి, అలాంటివి ఉంటే చెప్పండి అంటారు. అమ్మా లూజ్ డ్రెస్ ఉందిరా, చక్కగా ఉంటుందిరా, నిండుగా ఉంటుందిరా అంటే మాకు వద్దండి అలాంటివి, మాకు ఇష్టం లేదండి. కటింగ్లు ఏముంటే చెప్పండి, కిటికీలు, తలుపులు, దోమల తెరలు అలాంటి డ్రెస్సులు ఏముంటే చెప్పండి, మాకు అవే కావాలి. రోజు ప్రియరా అలాంటి డ్రెస్సులు వేసుకుని సమాజాన్ని సగం వరకు ఏం చేస్తున్నారు తెలుసా? అపవిత్ర చేస్తున్నారండి, అపరిశుద్ధంగా నడిపిస్తున్నారు. ఏంటి ఈరోజు ఏంటి వారిని అపరిశుద్ధంగా చేసుకుంటున్నారు. ఏంటి దేవుడిని దర్శనాన్ని, దేవుని యొక్క ప్రత్యక్షతను అనుభవించలేకపోతున్నారు ప్రియారా. హృదయము శుద్ధిగా ఉంటే నీ హృదయంలో పాపపు ఆలోచనలు కానీ, పాపపు తలంపులు కానీ, పాపపు ఊహలు కానీ లేకుండా ఉంటే నువ్వు దేవుని ప్రత్యక్షతను అనుభవిస్తావు, దేవుని సన్నిధిని అనుభవిస్తావు. నీ హృదయమంతా పాపము, నీ దేహమంతా పాపము, నీ ఆలోచన అంతా పాపము, నీ ఊహంతయు పాపము, నీ కోరికలు, నీ యొక్క మొత్తం అంతా పాపము ఉంటే నువ్వు దేవుని ఎలా చూడగలవు?
ప్రియరా, దేవుని చూడడానికి మన పరలోకంలో వెళ్ళిపోవాల్సిన అవసరం లేదండి. మనం భూమి మీద ఉండి కూడా దేవుని చూడొచ్చు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏంటి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనము ప్రపంచమంతా తిరిగి రావక్కర్లేదు, టెక్నాలజీ వచ్చింది కదా. ఈ టెక్నాలజీని ఉపయోగించుకొని మనము ప్రపంచాన్ని చూడలేమా? చెప్పండి అమ్మా. టెక్నాలజీని ఉపయోగించుకుని ప్రపంచాన్ని చూడలేమా? ఇక్కడ నుండి హైదరాబాద్ను చూడొచ్చు. ఏ మనం ఇక్కడ నుండే కదా విజయవాడను చూసాం. ఎవరైనా విజయవాడ వెళ్ళారేంటి? వెళ్తే మళ్ళీ తిరిగి వస్తారా? తిరిగి వస్తారా? కొంతమంది కిందకి తల్ల పెట్టారేంటి? ప్రియ, మనం ఇక్కడ ఉంటే విజయవాడలో ఏం జరిగిందో మనం చెప్పాం, హైదరాబాద్లో ఏం జరుగుతుందో మనం చెప్తాం. ఏంటి ప్రియ, మనము టెక్నాలజీ పెరిగింది కాబట్టి టెక్నాలజీని ఉపయోగించుకోండి. ఇది బాగా అర్థమైంది. మరి భూమి మీద ఉండి మనం దేవుణ్ణి చూడలేమా? భూమి మీద ఉండి దేవుని ప్రత్యక్షతను అనుభవించలేమా? భూమి మీద ఉండి దేవుని సన్నిధిని మనం అనుభవించలేమా? అనుభవించగలము, కానీ అనుభవించలేకపోతుంది. ఎందుకు తెలుసా? దీన్ని ఉపయోగించడం రాలేని వాడికి ప్రపంచం ఏం అర్థమవుతుంది? అంటే కొంతమందికి టచ్ ఫోన్ తెలీదు, ఫోన్ వచ్చినా కూడా ఎలా ఎత్తాలో తెలీదు. తెలుసా కొంతమందికి? కీప్యాడ్ ఫోన్ అయితే ఫోన్ చేయడం తెలుస్తుంది, టచ్ ఫోన్ అయితే ఫోన్ ఎత్తడం తెలియదు, ఫోన్ ఆపరేట్ చేయడం తెలియదు. టెక్నాలజీ పెరిగింది కానీ వారికి తెలియదు. ప్రియరా, టెక్నాలజీ తెలియ నీకు ఎంతవరకు తెలియదు అంతవరకు కూడా ఏంటి ఎక్కడ ఏం జరుగుతుందో నీకు తెలియదు, దీన్ని ఎలా ఉపయోగించుకోవాలో తెలియదు. అలాగే నేను దేవుని చూడగలను, నేను దేవుని చూస్తానన్న విషయం నీకు తెలియకపోతే నిన్ను నీవు పరిశుద్ధంగా ఉంచుకోలేవు. నేను దేవుని చూడాలి, నేను దేవుని చూడగలనట, నేను దేవుని చూస్తానట, ఇదిగో దేవుని యొక్క వాక్యము తెలియజేస్తుంది అని మనం నమ్మితే మనం ఏం చేస్తాం తెలుసా? మన దేహాన్ని పరిశుభ్రంగా ఉంచుకుంటాం, పరిశుద్ధంగా ఉంచుకుంటాం, మన హృదయాన్ని పరిశుద్ధంగా ఉంచుకుంటాం. మన దేహము మన హృదయం ఎప్పుడైతే పరిశుద్ధంగా ఉందో మనము దేవునికి దేవుని చూస్తాం. అందరూ చప్పట్లు కొడుతూ దేవుణ్ణి స్తుతిద్దాం. గనుక ప్రియరా, ఆయన అంటాడు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని. రెండవదిగా మనము పరిశుభ్రంగా పరిశుద్ధంగా ఉంటే రెండవ మనకు ప్రయోజనం ఏంటో ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం చూద్దాం. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయము ఆరో వచనం. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం ఆరో వచనం. ఆ ఈ మొదటి పునరుద్ధానములో పాలుగలవారు ధన్యులును పరిశుద్ధులనైయుందురు. ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారము లేదు. వీరు దేవునికి క్రీస్తునకు యాజకులై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరం రాజ్యము చేయుదురు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులరా, ఎంత అద్భుతమైనటువంటి మాట ఇక్కడ రాయబడిందో ఎన్నొక్కసారి ఆలోచన చేద్దాం. ఈ మొదటి పునరుద్ధానములో పాలు గలవారు ధన్యులు. ఏంటి ఆ మొదటి పునరుద్ధానం? అమ్మ, బాప్తిసం పొందిన వారు చేతులు పైకెత్తండి ఒకసారి.
బాప్తీసం పొందినవారు మీరందరూ సరే ఈ మాట చక్కగా వినాలి. మొదటి పునరుద్ధానం అంటే తెలుసా? మీరు బాప్తీసం పొందిన వారు, మీరు మొదటి పునరుద్ధానంలో పాలు పొందారు. బాప్తీసం పొందినటువంటి మీరు మొదటి పునరుద్ధానంలో పాలు పొందారు. మీరందరూ ఎవరు? ధన్యులు. అందరూ చెప్పండి, నేను ధన్యుణ్ణి. స్త్రీలు ధన్యురాలిని అనండి. నేను ద ధన్యుణ్ణి. ఏంటి ఇక్కడ ఏమంటాడు తెలుసా? తర్వాత ఏమంటాడు? ధన్యును ధన్యులను మీరు పరిశుద్ధులనయ్యుందురు. ఏంటి? బాప్తీసం పొందిన వారు, బాగా వినాలి, జాగ్రత్తగా వినాలి. బాప్తీసం పొందినవారు, రక్షణ పొందినవారు, మొదటి పునరుద్ధానములో పాలు పొందినవారు ధన్యులు. మీరు ఎలా ఉన్నారట? పరిశుద్ధులనై ఉన్నారంట. దేవుడు ఎంత గొప్ప స్టేట్మెంట్ ఇస్తున్నాడో చూసారా మన గురించి? ఏంటి, మనం ఒక ఫోన్ కొన్నామనుకోండి, ఫోన్ కొంతవరకు వాడిన తర్వాత ఆ ఫోన్ గురించి మనం ఏం చెప్తాం? ఈ ఫోన్ చాలా బాగుందండి, చాలా మంచిదని అంటాం. అదే ఆ ఫోన్ పక్కోడి చేతిలోకి వెళ్ళింది అనుకోండి, అబ్బాయి ఆ ఫోన్ అంత మంచిది కాదండి అంటే మన చేతిలో ఉన్నంత వరకు ఆ ఫోన్ మంచిది, పక్కోడి చేతిలోకి వెళ్తే ఆ ఫోన్ మంచిది కాదు. ఒకసారి నేను బండి కొన్నాను, డిస్కవరీ బండి కొట్టి చాలా కొత్త బండి అండి, యాభై ఆరు వేలు పెట్టి కొన్నాను. కొత్త బండి కొంటే అందరూ అన్నారు, ఏ ఏంటి ఇలాంటి బండి కొన్నావు, ఇలాంటి బండి కొన్నావు అన్నారు. అలాంటి వాళ్ళందరూ అలాంటి బండి కొన్నారు. అంటే మన దగ్గర ఉంటే ఆ బండి మంచిది కాదు, వాళ్ళ దగ్గర ఉంటే ఆ కంపెనీ బండి వాళ్ళ దగ్గర ఉంటే మంచిది. నాకు వివో వివో ఫోన్ అంటే చాలా ఇష్టం, వివో మోడల్ కంపెనీ అంటే. చాలామంది ఏమని తెలుసు, నేను మొట్ట నేను ఫస్ట్ వివో ఫోన్ వాడాను. అంటే స్టార్టింగ్లో ఎప్పుడో సామ్సంగ్ జే టూ వాడాను అనుకోండి, తర్వాత నుంచి వివో వివో ఏ వివో ఫోన్లు మంచివి కాదు మంచివి కాదు, అదేం ఫోన్ అది అదే మంచిది కాదని వారు. ఇప్పుడు చాలామంది అదే వాడుతున్నారు. అంటే మన దగ్గర ఉంటే అది అదేంటి మంచిది కాదు, వాళ్ళ దగ్గర ఉంటే అది మంచిది. ఏంటి, నేను చేసే చాలా విషయాల్లో, ఈ స్థలం కొనే విషయంలో కానీ, లేకపోతే నేను చేసేటువంటి కొన్ని కొన్ని కార్యక్రమాల విషయంలో కానీ, ఇది మంచిది కాదు మంచిది కాదు మంచిది కాదు, అదే వాళ్ళకైతే అది మంచిది. ప్రియరా, ఇక్కడ ఏమన్నాడు తెలుసా? మీరు పరిశుద్ధులై ఉన్నారు. అంటే మొదటి పునరుద్ధానంలో పాలు పొందిన వారు ఇంకా ధన్యులుగా ఎంచబడతారు, మీరు పరిశుద్ధులుగా ఎంచ అంటే మన గురించి దేవుడు ఒక, వింటున్నారు అందరూ కూడా? అందరూ దేవునికి స్తోత్రం చెప్పండి, జాగ్రత్తగా వినాలి. మొదటి పునరుద్ధానంలో పాలు పొందిన వారు ధన్యులు, మీరు పరిశుద్ధులై ఉన్నారు అని దేవుడే సెలవిస్తున్నాడు. ప్రియరా, ఏంటి ఈ స్టేట్మెంట్కి నేను తగిన దానినా కాదా? ఈ స్టేట్మెంట్కి నేను తగిన వాడునా కాదా? ఒక్క రెండు సెకండ్స్ మీరు ఒకసారి ఆలోచన చేయండి.
బాప్తీసం పొందిన వారు, బాప్తీసం పొందిన మీరు, రక్షణ పొందిన మీరు మొదటి పునరుద్ధానంలో మీరు పాలు పొందారు. మీరందరూ ఎవరో తెలుసా? మీరు ధన్యులు, మీరు పరిశుద్ధులై ఉన్నారు అని దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పాడు ప్రియరా, మరి నువ్వు అలా ఉన్నావా లేవా? ఒకసారి నీకు నువ్వే పరిశీలన చేసుకోవాల్సినటువంటి పరిస్థితి టైం ప్రియరా ఇది. తర్వాత ఏమంటాడు ఆయన? ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారము లేదు. ఏంటి? పరిశుద్ధులుగా ఉన్న వారికంట రెండవ మరణమునకు అధికారము లేదంట. రెండవ మరణం అంటే ఏంటో తెలుసా? రెండవ మరణం అంటే అదే ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయంలో రాయబడింది రెండవ మరణం గురించి. అదే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనం చదువుదాం. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును, నేను అతనికి దేవుడినయ్యుందును, అతడు నాకు కుమారుడై ఉండును. పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండుగుండములో పాలు పొందుదురు. అది రెండవ మరణమట. రెండవ మరణం అంటే ఏంటి ప్రియులరా? ఈ ఈ రెండవ మరణము ఎవరికి ఉండదు? రక్షణ పొందిన వారికి ఉండదు. ఈ రెండవ మరణము బాప్తీసం పొందిన వారికి ఉండదు. ఈ రెండవ మరణము పరిశుద్ధంగా జీవించిన వారికి ఉండదు ప్రియరా. ఏంటి? ప్రతి క్రైస్తవుడికి రెండు మరణ రెండు జననాలు, రెండు మరణాలు ఉంటాయి. ఒకటి తల్లి గర్భంలో జన్మిస్తాం, రెండోది బాప్తీసం ద్వారా నూతనంగా జన్మిస్తాం. రెండు మరణాలు ఏంటి తెలుసా? బాప్తీసం ద్వారా మొదటి మరణం జరుగుతుంది. ఏంటి రెండో మరణము ప్రియరా? ఏంటి? మనము ఆరని అగ్ని గుండానికి వెళ్ళిపోతుంది చూసారా, అది రెండో మరణము. ఇప్పుడు దేవుని బిడ్డలకు, దేవుని ప్రజలకు ఏముండదట? రెండో మరణం ఉండదట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరూ చెప్దామా ప్రియరా? అదెంత గొప్ప భాగ్యం తెలుసా? ఏంటి? ఆ మరణం నుండి ఎవరైనా మనము మనల్ని తప్పించగలరా అంటే మన జ్ఞానము, మన ధనము, మన అధికారము, మన మన టాలెంట్, మన అందము, మన ఏది కూడా ఆ మరణం నుండి తప్పించలేదు ప్రియరా. కానీ ఆ మరణం నుండి తప్పించుకోవడానికి భూమి మీద ఉన్నప్పుడే దేవుడు మనకు ఒక అవకాశాన్ని ఇచ్చాడు. ఏంటి అవకాశం తెలుసా? మనం పరిశుద్ధంగా జీవిస్తే చాలండి, రెండో మరణాన్ని మనం జయించినట్టే. పరిశుద్ధంగా జీవిస్తే చాలు, రెండో మరణాన్ని మనం జయించినట్టే. ఆ మరణాన్ని జయించడం ఎవ్వడి వల్ల కాదండి. ఏ ప్రధాని మంత్రి వల్ల కాదు, ఏ సీఎం వల్ల కాదు, ఏ రాష్ట్రపతి కానీ, ఏ ఏ యొక్క ఎలాంటి వ్యక్తి వల్ల అది సాధ్యము కాని పని. అది భూమి మీద మనము పరిశుద్ధంగా జీవిస్తేనే ఆ రెండవ మరణాన్ని మనము మనము తప్పించుకుంటాం ప్రియారా.
ఏంటి ఈరోజు చాలామంది ఏంటి రకరకాల ఏంటి కైనాలు వేసుకుంటారు, పానపరాగులు వేసుకుంటారు, కిల్లీలు వేసుకుంటారు, సిగరెట్లు తాగుతారు, బీడీలు తాగుతారు, ఏంటి రకరకాలుగా ఏంటి ఇంకా డ్రగ్స్, గంజాయి, సారా, కళ్ళు, భయంకరమైనటువంటి ఏంటి ప్రియరా దుర్వ్యసనాలకు పాల్పడి వారిని వారు ఏం చేస్తున్నారు తెలుసా? భౌతికమైనటువంటి మరణాన్ని కూడా కొని తెచ్చుకుంటున్నారు, రెండవ మరణాన్ని కూడా కొని తెచ్చుకుంటున్నారండి. వాటి వల్ల ఆయుష్ ఏమైపోతుంది మనిషికి? తగ్గిపోతుంది. ఏంటి ఈరోజు హాస్పిటల్లోకి వెళ్తే ఎక్కువ మంది చనిపోయిన వారి లిస్టు చూస్తే ఎక్కువ మంది చనిపోయిన వారు ఈ వ్యసనాలకు పాల్పడిన వారేనట. ఈ చెడు అలవాట్లు ఎవరికైతే ఉన్నాయో వారే ఏంటి చనిపోయిన వారి లిస్ట్ ఎక్కువగా ఉందట ప్రియరా. అంటే ఒక మనకు అర్థం అవ్వాలంటే వాటి వల్ల మనల్ని మనం మనం ఏం చేసుకుంటున్నాం? మన ఆయుష్ని తగ్గించేసుకుంటున్నాం. డెబ్బై సంవత్సరాలు బ్రతకవలసిన వాడు ఏం చేస్తున్నాడు? నలభై సంవత్సరాలు బ్రతుకుతున్నాడు. ఎనభై సంవత్సరాలు బ్రతకవలసిన వాడు ఏంటి యాభై సంవత్సరాలు బ్రతుకుతున్నారు ప్రియులారా. ఈరోజు భూమి మీద వారు ఆయుష్ను తగ్గించేసుకుంటున్నారు అంటే భూమి మీద మరణాన్ని తొందరగా కొని తెచ్చేసుకుంటున్నారు, అలాగే రెండవ మరణాన్ని కూడా కొని తెచ్చేసుకుంటున్నారు ప్రియారా. ఒకవేళ భూమి మీద మందులు వాడి ఏంటి ఏదో వృద్ధాప్యం వచ్చే వరకు బ్రతికించుకునేవారు బ్రతికించుకుంటున్నారు, డబ్బులు ఖర్చు పెట్టి లక్షల రూపాయలు ఖర్చులు పెట్టి. మరి రెండో మరణం తప్పించబడుతుందా? డాక్టర్లు ఉంటారా అక్కడ? వైద్యులు ఉంటారా? ఇంజనీర్లు ఉంటారా? ఎవ్వరు ఉండరు అక్కడ. రెండో మరణం ఎవ్వరూ తప్పించుకోలేం ప్రియరా. ఒకసారి మా ఎల్ఎస్ మామిని హాస్పిటల్ తీసుకెళ్ళాం. ఉదయం నాలుగు గంటలకి ఫోన్ చేశారు, బాబోయ్ చనిపోయి చేసిన హాస్పిటల్ తీసుకెళ్ళినంటే ఆడ ఎమర్జెన్సీ వార్డు తీసుకెళ్ళాం. అన్నీ ఈ మొత్తం ఈసీ మొత్తం అన్ని స్కానింగ్లు అన్ని టెస్టులు చేసిన తర్వాత వాళ్ళు చెప్పేశారు, నీకు ఈ అలవాట్లు ఉన్నాయా అని. ఉన్నాయండి అన్నారు. ఈ అలవాట్లు కనుక నీకు ఉంటే నువ్వు మళ్ళీ హాస్పిటల్ రావద్దు, ఇంకా నువ్వు చచ్చిపోతావు అని చెప్పేశారు. అప్పుడు మేము అందరం తిట్టాం, దెబ్బలాడడం బాగానే ఉంది. ఒక వారం రోజులు బాగానే ఉన్నాడు, తర్వాత మరలా మామూలు అయిపోయింది. అరే నేను బాగానే ఉన్నాను, నేను తిరిగేస్తాను అనుకుంటాం, కానీ లోపల ఏమైపోతుంది తెలుసా? ఆయుష్ తరిగిపోతూ ఉంటుంది, ఆయుష్ తరిగిపోతూ ఉంటుంది. ఏంటి ఈరోజు చాలామంది చనిపోయిన వారి గురించి మనం ఆలోచన చేస్తే, అయ్యే మొన్నటి వరకు బాగానే ఉన్నాడు కదా అంటే అందరూ ఏమంటున్నారు? ఎన్ని ఎన్నో ఎంతోమంది చెప్పారండి త్రాగుడు మానేయమని, ఎంతోమంది చెప్పారండి అటువంటి పనులు చేయొద్దని, వినలేదండి. ఆయుష్ని ఏం చేస్తున్నారు? తగ్గించేసుకుంటున్నారు ప్రియరా. పరిశుద్ధతను కోల్పోతున్నారు, ఈ భూమి మీద ఆయుష్ను పోగొట్టుకుంటున్నారు, తగ్గించేసుకుంటున్నారు. రెండో మరణాన్ని కూడా వారు కొని తెచ్చేసుకుంటున్నారు ప్రియరా. ఏంటి నేను మాట జ్ఞాపకం చేస్తాను. ఏంటి?